దొండకాయ బిర్యానీ చేసుకుందాం. దీనికోసం కుక్కర్ పెట్టుకున్నా. దీనికి కావాల్సినవి పుదీనా కడిగేసి పెట్టుకునేది, వేసేటప్పుడు వేద్దామని,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొత్తిమీర, పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డ, కొన్ని దొండకాయ ముక్కలు, పావు కిలో వంట ఇవి ఫ్రెష్ ఉన్నాయి దొండకాయ ముక్కలు. ఇందులో ఒక్కొక్కటి వేస్తూ చెప్తాను నేను. నేను చెప్పిన ఇంతకుముందు బగారా అని అది ఆకు అని, అది కొంచెం ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన కొంచెం వాడినట్టు అయినా స్మెల్ వస్తుంది. ఇది కొంచెం కొంచెం వేసి వేయనట్టు ఉండాలని నాలుగు బగారా ఆకులు తీసుకున్నా. ఇది ఇది మన ఈ బగారా ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, మూడు ఇలాచి, కొంచెం సాజీరా, అంతే. ఇంకెక్కువ ఏం గరం మసాలా వేయట్లేదు. కొంచెం వేస్తే చికెన్ మసాలా కొద్దిగా వేస్తా, ఎందుకంటే ఎండాకాలం కదా బాగా ధూపు అవుతుంది, అందుకే అది ఎక్కువ వేయట్లేదు. కొద్దిగా వేసి వేయనట్టు అంతే. ఒక పెరుగు పెరుగు ప్యాకెట్ వేసేస్తా. ఇది చిన్న సైజు పెరుగు ప్యాకెట్. ఇప్పుడు మనకు కొంచెం హీట్ అయింది కదా, దీంట్లో మనం నూనె పోసుకుందాం. నాలుగు పావుల ఆయిల్ పోసుకుంటా నేను. ఈ గ్లాస్తో నేను ఫోర్ గ్లాస్ రైస్ తీసుకున్నా. ఇదే గ్లాస్తోనే నేను నాకు అందాజతో వాటర్ పోసుకుంటా కుక్కర్లో. మీరు మీకు తగ్గట్టు అంటే కరెక్ట్ కొలతలతో అని అంటే ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల రైస్ తీసుకున్నా కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకోవాలి. లేదు చేతితో మాకు అందాజ మాకు తెలిసిపోతుంది అనుకుంటే అట్లా చేతి పెట్టి చూసుకొని పోసేసుకోండి. ఈ సన్నవి బియ్యం ఒకసారి వాష్ చేసి ఇంకొకసారి వాటర్ పోసి పెట్టేసిన దీంట్లో ఒకసారి కడిగేసి పెట్టుకున్న అంతే. ఈ నీళ్ళని పంపేసి మనం అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేస్తూ చెప్తా. పోయింది చెప్పినా కదా నేను, నాకు అది స్టాండ్ ఉండే పోయిందని, మొత్తం విరిగిపోయింది. ఆ స్టాండ్ పెట్టుకున్న విరిగిపోయింది. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, వేసేసుకోవాలి.
పిల్లలు చాలామంది దొండకాయ కర్రీ అంటే తినరు, అందుకే కొంచెం ఎక్కువ గరం మసాలా యూజ్ చేయకుండా కొంచెం తక్కువ తక్కువ గరం మసాలా యూజ్ చేసి చేసుకుంటే కొంచెం బిర్యానీ లాగా ఉంటుంది, తినేస్తారు.
జై శ్రీరామ్.
నేను ఒక్కసారి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇవి రెండు నేను ఇంటి దగ్గర ఉండేది బగారా ఆకులాగా వేస్తాను అని చెప్పిన కదా, ఈ ఆకు ఇది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకుందాం మనం. ఒక పిడికెడు పుదీనా, ఒక పిడికెడు కొత్తిమీర రెండు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఏడున్నాయి లేవు ఇక్కడ.
బాక్సులు ఉంటాయి చూడు,
ఎన్ని?
ఒక రెండు రెమ్మలు. వీటిని మనం మంచిగా కొంచెం ఫ్రై చేసుకుందాం.
జై శ్రీరామ్.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చిల్చి ఇది వద్దు కొంచెం అదో రెండు రెబ్బల కరివేపాకు సరిపోతుంది. ఇది ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పెద్ద పెట్టుకుందాం పొయ్యి. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ దొండకాయ ఉంది కదా, ఇదంతా ఫుల్గా వేసేసుకుందాం. ఈ ప్లేటు నేను అంటున్నా కదా, ఎప్పుడు వదిలేస్తాను నాకే తెలుస్తుంది, పాడేయాలని మనసు అనిపిస్తలేదు. ఏదో కట్ చేయడానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఉంచుకుంటున్నా. ఖచ్చితంగా దీన్ని మాత్రం పాడేయాలి. ఇట్లా కూరగాయలన్నీ తీసిన తర్వాత ఈ ప్లేట్ని మళ్ళీ యూజ్ చేయాలనిపిస్తుంది. అంటే ఏదైనా కట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేట్ గుర్తుకొస్తుంది, దీనిలో కట్ చేసి దేనికి దాన్ని సపరేట్ పెట్టుకోవచ్చు. వేరేది కొనుక్కొస్తేనే ఇది మర్చిపోయేటట్టున్నా నేను ప్లేట్. అప్పటి వరకు ఈ ప్లేట్ మర్చేటట్లేదు. దీనికి ఎంత ఆలతి ఇదంతా పోయింది, అయినా కానీ ప్లేట్ని మర్చిపోతారు.
ఇప్పుడు మనం కొంచెం పెద్ద పెట్టుకొని మొత్తం మగ్గించుకోవాలి దీన్ని. కొంచెం పొయ్యి పెద్ద పెట్టుకుందాం. చాలామంది పిల్లలు దొండకాయ కర్రీ అంటే కొంచెం తినరు. దొండకాయ బెండకాయ కొంచెం కొంచెం వెరైటీగా అంటే ఇట్లా చేయొచ్చు. కొంచెం పసుపు, ఇంకా అల్లం వేయకుండానే మంచి స్మెల్ వస్తుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం, కొద్దిగా మగ్గాలి. దోసకాయ బాగా గట్టిగా ఉంటుంది కదా, కొంచెం కొంచెం మెత్తబడితే బాగుంటుంది. కొంచెం మెత్తబడిన తర్వాత మనం అల్లం వేసుకుందాం. ఇప్పుడు అల్లం వేసుకుంటే ఏమైతుంది, మొత్తం అడగంటేస్తుంది. అందుకు కొంచెం అడ్డంగా ఇట్లా మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకుందాం మనం. నేను మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా కొంచెం ధనియా పౌడర్. స్టాండ్ లేదు కదా, చేతి ఒక సైడు ఫోన్ ఒక సైడ్ పోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా పట్టిన అల్లం అయితే ఇంకా మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది, మంచి స్మెల్లే కాదు. ఒకసారి మొత్తం కలిపేసుకొని నాకు ఇప్పుడు కొంచెం స్పైసీనెస్ అంటే గరం మసాలానే కాకుండా కొంచెం స్పైసీనెస్ కావాలంటే కొంచెం కారం వేసుకుందాం. కొద్దిగా లైట్గా కారం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ స్పూన్తో ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఒక స్పూన్. అదే చలికాలము లేకపోతే వర్షాకాలం అయితే ఇంకా రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి అంత గరం అంత అది మసాలా తిన్నా ఏది తిన్నా ఏమనిపించదు. ఎండాకాలం కదా, కొంచెం తగ్గియాలన్నమాట. నేను ఒకసారి మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
ఒకసారి మూత తీసి చూద్దాం. మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మొత్తం పెరుగు ప్యాకెట్, ఇది కట్ చేసిన పెరుగు మొత్తం వేసేసుకుందాం. పుల్ల పెరుగు అయితే ఇంకా మంచి కమ్మగా ఉంటుంది. ఇది అంతా ఏం కెమికల్స్ ఏం కలుపుతారో తెలియదు కానీ పౌడర్ పౌడర్ ఉంటుంది కాబట్టి దీనికన్నా కుళ్ళ పెరుగే ఖచ్చితంగా వేసుకోండి. అది కొంచెం పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది కాబట్టి పుల్ల పెరుగు వేసుకోండి. అంతా ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వెంటనే రైస్ వేసుకుందాం. దాంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇది వాటర్. మొన్నటిదాకా ఎందుకు వీడియోస్ చేయలేదంటే మా పెద్ద బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పిన కదా, అట్లని వీడియోస్ కొంచెం చెక్ చేయలేదు, ఆపేసిన. ఏదో మధ్య మధ్యలో చిన్న చిన్నగా రీల్స్ అవి ఇవి పెట్టినా కానీ వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు రైస్ మొత్తం ఇందులో వేసుకుందాం. చాలామంది ఎసరు వేసిన తర్వాత రైస్ వేసుకుంటారు కానీ దానికన్నా బెటర్ ఇది. ఎందుకంటే మనకు కొలతలు ఇవన్నీ ఏం అవసరం ఉండదు. మళ్ళీ మెతుకు మెతుకు అనేది ఇట్లా అంటుకొని గట్టి గట్టిగా ఇట్లా అనిపించదు, విడివిడిగా సేమియా చేసుకుంటే ఎట్లుంటుందో అట్లా విడివిడిగా ఉంటుంది. ఇట్లా మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మెతుకు మెతుకు కొంచెం దూరం దూరం మంచిగా అట్లా ఇట్లా ఇట్లా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇట్లా కలిపేసుకోవాలి ఒకసారి. ఒకటే చేతితోని కదా, చేతితో పట్టుకుంటేనే కరెక్ట్ వస్తుంది. అంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మనం మూత పెట్టేద్దాం దీనికి. మిగిలిన రైస్ అంతా వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసుకుందాం. నేను చెప్పినా కదా నేను చేతితోనే చూసుకుంటా అందాదని, నేను చేతితో చేతి కొలతతో చూసుకుంటా. మీరు మాత్రం నాలుగు గ్లాసులు రైస్కి ఒకటికి రెండు గ్లాసులు అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ వాటర్ పోసుకున్నాను నేను. అంటే ఇట్లా నేను చేతి కొలతతో పెట్టి ఇక్కడ వరకు అంటే మొత్తం రైస్ అంతా కరెక్ట్గా అనుకొని ఇక్కడ చేతి రైస్ పైన పెట్టేస్తే ఇక్కడ వరకు వచ్చింది అనుకో సన్న బియ్యాన్ని కరెక్ట్. అదే దొడ్డు బియ్యం అయితే కొంచెం కిందికి. నా చేతి కొలతది. మీరు గ్లాస్తోనే పెట్టుకోవాలనుకుంటే గ్లాస్తోనే కొలతతో పెట్టుకోవచ్చు. సాల్ట్ మనకు రైస్కి సరిపడా వేసుకోండి, లేకుంటే ఏదైనా కర్రీతో తింటాం అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి.
మా పిల్లలు ఇప్పుడు పెరుగుతూనే తింటారు కాబట్టి నేను రైస్కి ఎంత పడుతుందో అంత వేసేస్తా. ఫోర్ స్పూన్స్ వేస్తున్నా. డైరెక్ట్ వాళ్ళు పెరుగుతూనే తింటారు, దీంట్లో కర్రీ ఇట్లా ఏది యూజ్ చేయరు. అందుకే నాలుగు స్పూన్స్ వేసేసుకున్నా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం పెద్ద పెట్టేసుకొని కొంచెం పెద్ద వేసేసిన పొయ్యిని. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చేతిలో ఫోన్ ఉంది కాబట్టి దీన్ని పక్కన పెట్టి మూత పెట్టేసుకుంటాం. రెండు విజిల్స్ వచ్చినాయి. మూడో విజిల్ వచ్చే లోపే దీన్ని బంద్ చేసుకున్నా. ఆ వీడియో నేను తీయలేదు. మూడో విజిల్ వస్తుందనే లోపు బంద్ చేసుకోవాలి. దీన్ని మొత్తం అంతా వేసేసుకున్నా. నేను చెప్పినా కదా, ఇది కుక్కర్ విజిల్ పోకన్నా ముందే తీస్తే కుక్కర్స్ పేలుతూనే లేకపోతే ఖరాబ్ అయిపోతాయి. అందుకే నేను కొద్దిసేపు ఆగి బాసనని కడిగేసుకొని బాటిళ్ళల్లో వాటర్ నింపేసి పెట్టుకున్నా. ఇది మొత్తం పోవాలి, పట్టుకురా. ఆ విజిల్ అంతా పోనీ. రబ్బర్స్ చేంజ్ చేసుడు అవుతుంది. ఇలా కుక్కర్లు రబ్బర్ అనేది లూజ్ అయిపోయి సైడ్ నుంచి గాలి అనేది ప్రెషర్ అంతా వెళ్ళిపోతుంది. అందుకే కొంచెం గాలి పోయిన తర్వాత తెద్దాం. ఇలా మాత్రం వెదర్ అంతా కూల్గానే ఉంది కానీ మరీ కూల్ అని కాదు, వాతావరణం ఒకటే కూల్గా అనిపిస్తుంది, వేడి మాత్రం అంతే ఉంది. మొత్తం పోని మంచిగా పట్టుకో. ఈ కుక్కర్ మూత అనేది ఇటు మన వైపు కాకుండా కొంచెం అటువైపు అని దింపి ఇట్లా అక్కడ కిటికీ సైడ్ అట్లా తింపేసి పెట్టుకోవాలి, మన వైపు వేడి రాదు. ఇది మన దొండకాయ బిర్యానీ వేడి వేడిగా ఉంది కదా. ఫోన్లో కలర్ ఇంకా తక్కువ కనిపిస్తుంది కానీ థిక్ ఎల్లో కలర్లో ఉంది. రెండు విజిల్స్ వచ్చి మూడో విజిల్ వస్తుంది అనే లోపు కట్టేసుకోండి. మొత్తం పొయ్యిని ఆపేసేసి మొత్తం విజిల్ అంతా పోయిన తర్వాత తీయండి. ఇది మన దొండకాయ బిర్యానీ. మరీ మెత్తగా కాకుండా మరీ పుల్లలు పుల్లలుగా కాకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా మెతుకు మెతుకు అంటుకోకుండా చూడండి, ఇట్లా మెతుకు మెతుకు అంటుకోకుండా అట్లా ఆయిల్లో మనం బియ్యం వేయించుకుంటే దూరం దూరంగా ఉంటుంది. ఇట్లా లేకుంటే మెతుకు అంతా అంటుకుపోయినట్టు ఉంటుంది. ఇది మన దొండకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. మా పిల్లలు తినేస్తారు ఇక.